Hello everyone, welcome back to Kiyanshadhyuth channel. ముందుగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో నా వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోమాకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయ్యో, మీరు ఇంకా జూడియోకి వెళ్ళలేదా? చూడండి ఎన్ని ఎన్ని ఆఫర్స్ ఉన్నాయో. ఓన్లీ జనవరిలోనే అంటే ఈ ఆఫర్స్, జనవరి లాస్ట్ వరకు ఈ ఆఫర్స్ ఉన్నాయి. చూసారా, ఇక్కడ ఫైవ్ డబల్ నైన్ది ఓన్లీ వన్ డబల్ నైన్కి ఇలా ఇస్తున్నారు. డ్రెస్సులు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. మేమైతే సంక్రాంతి ముందు అలా వెళ్ళాము. ఇంకా జనాలు అయితే మామూలుగా లేరు. ఇంకా ఇక్కడ డ్రెస్సులే కాకుండా ఇంకా చిన్నపిల్లలవి, పెద్దోళ్ళవి, ఇక చెప్పులు అండ్ షూస్ అవి కూడా చాలా అంటే చాలా ప్రైస్ తక్కువ ఉన్నాయి. మేము ఆఫర్ అని మాకు తెలియదు, మామూలుగా చూద్దామని వచ్చినాము. ఇక ఇక్కడ చూస్తే ఆఫర్లు ఉన్నాయి. ఇక్కడ చూసారా, టూ డబల్ నైన్కి వన్ వన్ ఫార్టీ నైన్ అలా ఉన్నాయి అన్నమాట చెప్పులు. ఇంకా చిన్నపిల్లలవి కూడా డ్రెస్సులు చాలా బాగున్నాయి. నేనైతే ఇంకా మా కియాన్ష్కి మంచిగా తీసుకున్న ఆఫర్లో ఉన్నాయని. ఇక్కడ చూసారా, ఇయర్ రింగ్స్, ఇంకా స్వెటర్స్ అలా. మామూలుగా అయితే జూడియోలో ఒక్కో shirt two double nine, three double nine అలా ఉంటాయి కదా, ఇంకా వన్ డబల్ నైన్కి ఇంకా అలానే వస్తుందన్నమాట. జూడియోలో షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మేము జీవీ మాల్ దగ్గరికి వచ్చాము. ఇంకా
రెండు అటు చూడమన్నా మళ్ళీ డ్రెస్ అయ్యను కూడా ఇయ్యను డ్రెస్ ఇక.
ఏయ్.
పెన్ను పెట్టడం రాలేదు. ఆ పెన్ను పెట్టడం రాలేదు. ఇటు సైడ్ పెట్టాలా? Okay okay done. తప్పులేదు.
కియో ఇటుడు, ఏ కియో ఇటు.
కియాన్స్, నైస్ కియాన్స్.
ఉంచుకో. డబ్బులు ఇందులో డబ్బులు పెన్నా మరి ఎడబెడతా పెన్ను చేయి పెట్టి.
జీవి మాల్కి వెళ్ళిన తర్వాత ఇంకా షర్ట్లు బాగున్నాయని ఇంకా ఆమె పిలిచి ఇలా మా కియాన్ష్కి ఇలా డ్రెస్ వేసింది. ఆ షర్ట్లు కూడా ఇంకా ఫోర్ కలిపి వెయ్యి రూపాయలు అనమాట. కాకపోతే మా కియాన్ష్ కొంచెం పెద్దగా ఉన్నాయని తీసుకోలేదు.
నాన్న ఇగో కియాన్స్, ఇది పట్టుకో.
షాపింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా మా కియాన్ష్కి చెప్పులు లేవని చెప్పులు తీసుకున్నాము. ఇంకా తర్వాత మేము మా ఇంటి పక్కన అన్నయ్య వాళ్ళు అందరం కలిసి వచ్చాం కదా. షాపింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా తినే టైం అయింది కదా, ఇంకా నైట్ రెస్టారెంట్కి వచ్చి ఇంకా ఇక్కడ తినేసాము. ఇక్కడ చూసారా, ఇంకా బొమ్మలు ఉంటే ఇంకా మా కియాన్ష్ అలా బొమ్మలతో ఆడుకుంటున్నాడు. షాపింగ్ అయిపోయింది, ఇంకా తినటం కూడా అయిపోయింది. ఇంకా లాస్ట్కి ఇంకా డీమార్ట్ మమ్మల్ని పిలిచిందనమాట. నా దగ్గరికి రాకుండా వెళ్ళిపోతున్నారా, నా దగ్గర కూడా ఆఫర్లు ఉన్నాయి రాండి అని. ఇంకేం చేద్దాం, మా వారు ఇంకా కారు అలా తిప్పేశారు. ఇంకా మాకు ఏం చూడండి, ఎప్పుడు వచ్చినా ఇంకా దాంట్లో కూర్చోవాలని అంటాడు. డీమార్ట్లో కూడా ఇంకా మామూలుగా లేవు ఆఫర్స్, ఓన్లీ జనవరి లాస్ట్ వరకు ఇంకెక్కడైనా ఇలా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా మేము కూడా ఆఫర్స్ ఉన్నాయని అలా తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరిపోయాం. Bye bye. Video నచ్చితే ఒక్క లైక్ కొట్టండి.